ఆయ్ స్విమ్మింగ్ ఫూల్. ఈరోజు ఎలాగైనా మంచి మంచి స్టిల్స్ ఫోటోలు దిగాలి. ఎవరున్నారు మన వాళ్ళు అక్కడ? కిట్టు కూడా ఎలాగైనా మంచి స్టిల్స్ తీపించుకోవాలి ఇవాళ. అరే కిట్టు, స్విమ్మింగ్ ఫూల్ పడేలా మంచి మంచి ఫొటోస్ తీవా నాకు? సరేరా.
అరే ఇంకో స్టిల్ ఇటు చూడు, ఇట్లా ఇంకోటి ఇటువైపు ఇంకోటి. యా. ఇంకో స్టిల్ ఇచ్చి, ఇంకో స్టిల్ ఇంకా.
అవును, స్విమ్మింగ్ పూల్ బ్యాక్ ఉంది కదా, ఇటు ఫోటో తీస్తున్నాడు ఏంటి?
ఓకే, ఇంకొక స్టిల్. చాలా. అరే అయిపోయిందిరా, అయిపోయింది, ఇగో తీసుకో.
తీసావా? Thank you రా. ఒరేయ్, ఏం తీసావురా?
ఏరా
నేను మాత్రమే పడేలా ఉంటే మా ఇంటి టెర్రస్ పై కన్నా తీసుకుంటాను కదరా. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో స్విమ్మింగ్ పూల్ ఏదిరా?
ఎరా మళ్ళీ తీనా? ఎరా మళ్ళీ తీనా?
ఆ? ఒరేయ్, నీకు దండం, నీ ఫోటో దండం రా. నా ఫోటో కూడా.